నాయనా, నా యొక్క మనసు తెలిసిన వాడి, నా ఆంతర్యం తెలిసిన వాడి, నాకు ఏది నచ్చుతుంది, ఏది ఇష్టంగా ఉంటుందో శాస్త్రం వదిలిపెట్టకుండా, నా ఇష్టం కూడా వదిలిపెట్టకుండా సీతాదేవి మనస్సుకు అనుగుణంగా ఈ నిర్మాణం చేశావు, కుటీరం నిర్మాణం చేశావే, నీ యొక్క గొప్పతనం చాలా గొప్పది. నీలాంటి సోదరుడు పక్కన ఉంటే తండ్రి లేడు అనే బాధని కూడా మర్చిపోతాడురా అన్న. తండ్రిని కూడా మరిపించినటువంటి తమ్ముడివి నువ్వు, నువ్వు చాలా గొప్పవాడివి. నువ్వు పక్కన ఉండడం వల్ల నాకు తండ్రి యొక్క వియోగం, పితృవియోగాన్ని కూడా నేను అనుభవించట్లా, నాకు అంత ఆనందం కలిగిస్తున్నావు. ఏవం లక్ష్మణముక్త్వాతు రాఘవో లక్ష్మీవర్ధన తస్మిన్ దేశే బహుఫలే న్యవసన్ సుఖం వసి. ఇట్లా ఫలపుష్ప భరితంగా ఉండేటువంటి సమృద్ధమైనటువంటి ఆ పంచవటి ప్రాంతంలో, గోదావరి తీరంలో నిత్యము కూడా నూతనమైనటువంటి శోభతో ప్రకృతి రామణీయకంగా జితేంద్రియుడైనటువంటి రామచంద్రముడు. ఇక్కడ వాల్మీకి మహర్షి పదాలు చాలా జాగ్రత్తగా వేస్తాడు. ఒకటి రమణీయంగా ఉంది, హృదయానికి ఆనందంగా ఉంది, దివ్యమైనటువంటి భోగాలుగా ఉంది అన్నాడు. కానీ ఉన్న రామచంద్రుడు ఎట్లా ఉన్నట్ట? జితేంద్రియుడిగా ఉన్నట్టు. అన్నీ ఉన్నా కూడా అనుభవం లేకుండా ఆ భోగాల మీద మనసు పోనివాడే గొప్పవాడు. అన్నీ ఉన్నవాడు ఏమీ లేనివాడు అడుక్కు తింటూ నేను తపస్సు చేస్తున్నా అంటే ఎవడు నమ్మడు. అన్నీ ఉండి కూడా జితేంద్రియుడే ఉంటారు రామచంద్రమూర్తి గొప్పతనం. అట్లా ఫలపుష్పాలతో సుసంపన్నమైనటువంటి ప్రదేశాన్ని జితేంద్రియుడైనటువంటి రామచంద్రమూర్తి సీతా లక్ష్మణ సమేతంగా హాయిగా గడుపుతున్నాడు. కంచిత్కాలం స ధర్మాత్మా సీతయా లక్ష్మణేన చ అన్వాస్యమానో వ్యసవత్ స్వర్గలోకే యథామరః. స్వర్గలోకంలో అమరులంటే దేవతలు ఎట్లా దేవేంద్ర వైభవాన్నంతా అనుభవిస్తారో సీతాలక్ష్మణ సమేతుడైనటువంటి రామచంద్ర పరబ్రహ్మ ఈ ప్రదేశంలో హాయిగా ఉంటున్నారట. అంటే ఉన్నది అడవిలోనన్నా సరే మనసు స్వర్గంలో ఉంది. మన ఏవ మనుష్యాణం కారణం బంధమోక్షయో. మానవులందరికీ కూడా నిజంగా యథార్థంగా సుఖము కానీ దుఃఖం కానీ కనపడేది మనసులోనే. ఈ మనసు కనుక నీ వశమై ఉంటే ఎక్కడున్నా ఒకటే, అడవిలో ఉన్నా అయోధ్యనే. మనం హంసతూలికా తల్పాల్లో 5 స్టార్ హోటల్ కట్టుకున్నా కూడా మనకి రాగి జావ తినే యోగం ఉంటే అదే బాధ. పెద్ద పెద్ద భవనాల్లో ఉండేవాడు రాగి సంకటే తింటాడు. ఈ గుడిసెల్లో ఉండేవాడు ఏమంటాడు, ఈ రాగి సంకటి వద్దు, వరన్న ఉంటే బాగుండంటాడు. అంటే మనకి ప్రాప్తం అనేది ఒకటి ఉండాలి. ఇక్కడ పర్ణశాలలో, కీకారణ్యంలో, దండకారణ్య ప్రాంతంలో వాళ్ళు ఉన్నప్పటికి కూడా వాళ్ళు ఏమనుకున్నారట, మనం స్వర్గంలో ఉన్నామన్నంత ఆనందపడ్డారట. మనస్సు తృప్తి ఉన్నవాడే మానవుడు సుఖపడతాడు. వసతస్తస్యతు సుఖం రామస్య రాఘవస్య మహాత్మనః శరద్వ్యపాయే హేమంతః ఋతువర్ణితః. ఇట్లా శరదృతువు వెళ్ళిపోయిందిట. ఆ తర్వాత హేమంత ఋతువు ప్రవేశించిందిట. శరదృతువు వెళ్ళిపోయి హేమంత ఋతువు ప్రవేశించిందిట. సుప్రభాతంలో పొద్దున్నే ప్రభాత వేళ అంటే బ్రాహ్మీ ముహూర్తంలో లేచినటువంటి రామలక్ష్మణులు స్నానం చేసేసి హాయిగా సుఖంగా ఉండేవారట. సీతాదేవి మెల్లిగా సుప్రభాత సమయంలో స్నానానికి రామచంద్రమూర్తిని వెంట తోడుగా తీసుకొని గోదావరి నదికి వెళ్ళేదిట. మెల్లిగా స్వామి చెయ్యి అందిస్తుంటే సీతాదేవి వెళ్ళి అక్కడ నదిలో స్నానం చేసేదిట. లక్ష్మణస్వామి ప్రతిరోజు కూడా ఒక పెద్ద కడవ చేతిలో పట్టుకొని సీతాదేవి స్నానం చేసి ఇంటికి వచ్చిన తర్వాత ఆ తర్వాత నది దగ్గరికి వెళ్ళేవాడు. సీతాదేవిని ప్రత్యక్షంగా ఎప్పుడూ కూడా చూడలేదు అంటారు. అంటే నేరుగా సీతాదేవి పాదాలు తప్పించి చూడలేదు. మనకి ఇంకా ముందు ముందు ఆ కథ తెలుస్తుంది.
ఒక కలశం తీసుకొని సీతాదేవి స్నానం చేసి వెళ్ళిన తర్వాత, అన్నగారు కూడా వెళ్ళిన తర్వాత అప్పుడు కలశంతో తాను స్నానం చేసి మళ్ళీ నీళ్లు తెచ్చేవాట. ఇట్లా ఉంటూ ఉంటే సీతాదేవి ఆనందపారవశంతో ఉంటుందిట. అనువుగా స్నానం చేయాలి. అయితే నదిలో ఒక తమాషా ఉంటుంది. ఎండాకాలంలోనేమో చల్లగా ఉంటాయి నీళ్లు, చలికాలంలోకి వచ్చేటప్పటికి గోరువెచ్చగా ఉంటాయి. నదికి తర్వాత బావికి కూడా ఇదే పద్ధతి. ఎప్పుడు కూడా సహజంగా భగవంతుడిచ్చిన ఆనందం అది. మనం చలికాలం భయపడుతూ ఉంటే చలికాలంలో కొంచెం గోరువెచ్చగా ఉంటాయట. ఎండాకాలంలో చూడండి, ఇప్పుడు మీరు ఎక్కడైనా మన హరిద్వార్ మొదలైన ప్రదేశాలు చూస్తే పక్కనంతా కూడా సూదులు పొడిచేంత ఎండ ఉంటుంది, బయట ఎండ. కానీ నీళ్లల్లో దిగితే చక్కటి చల్లటి నీళ్లు ఉంటాయి. కొన్ని గంటల సేపు అట్లాగే గజస్నానం చేద్దామన్నంత ఆనందం వస్తుందిట. కానీ కారణం ఏంటంటే ప్రకృతికి భగవంతుడు ప్రకృతిలో మనకిచ్చిన ఆనందం ఇది. అటువంటి పరిస్థితుల్లో అట్లా ఉండగా లక్ష్మణస్వామి ఆనందంగా వాళ్ళని సుఖపెడుతున్నట్ట. ఇట్లా ఉంటూ ఉండగా ఆ పర్ణశాల ప్రదేశంలో ప్రతిరోజు కూడా సీతారామ లక్ష్మణులు చక్కగా చాలా మధురమైనటువంటి ప్రసంగాలు చేసుకుంటూ ఉండేవారట. అడవిలో ఏం పని ఉంటుంది వాళ్ళకి? రాజకార్యాలు లేవు, ఏమి లేవు. మధ్యాహ్న కాలంలో కూర్చొని చక్కగా ముద్దుగా మాట్లాడుకుంటూ కూర్చునేవాళ్ళట. ఆ తర్వాత అదే ప్రదేశంలో రామచంద్రమూర్తికి మనసులో ఏ ఆలోచన వస్తే ఆ ఆలోచన నెరవేర్చడానికి లక్ష్మణస్వామి సర్వకాల సన్నద్ధంగా ఉండేవాట. ఆ పర్ణశాల చూస్తూ ఉంటే ప్రతిరోజు కూడా ఏవేవో మాట్లాడుకునేవాళ్ళట. ఇట్లా ఉంటుంటే వాల్మీకి మహర్షి చెప్తున్నారు, 14 సంవత్సరాల వనవాసంలో 13 సంవత్సరాలు పూర్తయినాయట. 13వ వార్షికోత్సవం జరిగింది. వనవాస వార్షికోత్సవం 13 సంవత్సరాలు అంటే 14 సంవత్సరాల్లో ఇంకొక సంవత్సరం మిగిలింది. రామం ఇందీవరశ్యామం కందర్ప సదృశం ప్రభం బభూవేంద్రోపమం దృష్ట్వా రాక్షసీ కామమోహిత సుముఖం దుర్ముఖీ రామం వృత్తమధ్యం మహోదరి విశాలాక్షం విరూపాక్షం సుకేశం తామ్రమూర్ధజ ప్రియరూపం విరూపాస సుస్వరం భైరవస్వన తరుణం దారుణావృద్ధాః దక్షిణం వామభాషిణి న్యాయవృత్తం సుదుర్వృత్తా చ ప్రియం అప్రియదర్శనాః శరీరజ సమావిష్టౌ రాక్షసీ రామమబ్రవీత్. వాల్మీకి రచనలో ఉండే గొప్పతనం ఈ శ్లోకాల్లో కనబడుతుందండి. ఒకే శ్లోకంలో ఒకవైపు రామచంద్రమూర్తిని వర్ణిస్తారు, ఇంకోవైపు శూర్పణఖ అనేటువంటి ఆమెను వర్ణిస్తారు. ఈమెమో చాలా అందంగా సురూపంగా ఉందిట, ఆమె విరూపంగా ఉందిట. అంటే ఒకే శ్లోకంలో అయ్యవారిని ఆ శూర్పణఖని కూడా వర్ణించారు. రామం ఇందీవరశ్యామం కందర్పహత చేతసం, ఎట్లాంటి వారట రామచంద్రమూర్తి? మన్మధుడు లాంటి స్కందర్ప సదృశుట్ట, మన్మధాకారుట్ట. ఇందీవరశ్యాముడు నీలమేఘ శరీరుడట పరమాత్మ. నీలమేఘ శరీరుడైనటువంటి పరమాత్మ, కమలాల వంటి కనులు కలిగినటువంటి పరమాత్మ ఉన్నట్ట. ఇట్లా ఉంటూ ఉంటే రావణాసురుడి యొక్క సోదరైనటువంటి శూర్పణఖాదేవి అక్కడికి వచ్చిందట. శూర్పణఖ వచ్చిందట.
ఆమె ఎట్లాంటిదట? యథేచ్ఛగా విహరించేదట. ఆమె స్వైర విహారిణి. రామచంద్రమూర్తి ఏమో పరిమితమైన నడక గలవాడు, అంటే పరిమితమైనటువంటి క్రమశిక్షణ కలిగిన నడక గలవాడు. ఆమె విచ్చలవిడిగా తిరిగేది అని అర్థం. ఇక్కడ ఒకటి క్రమశిక్షణ, క్రమశిక్షణ రాహిత్యం. సుముఖం, రామచంద్రమూర్తి చూస్తే చూడబుద్ధి అవుతుంది, ఎంతసేపు చూసినా పుంసా మోహన రూపాయ పుణ్యశ్లోకాయ మహ. ఇక ఈమె ఎట్లా ఉంది? దుర్వృత్తం, ఆమె చరిత్ర నీచంగా ఉందిట, ఆమె ముఖం కూడా చాలా ఇదిగా ఉంటుందిట. రామచంద్రమూర్తి నడుము ఎట్లా ఉందిట? సింహమధ్య, అంటే సింహం యొక్క నడుము, సింహం ఎంత బలిష్టంగా ఉన్నా నడుము చిన్నగా ఉంటుందిట, పిడికిలంతే ఉంటుందిట. రామచంద్రమూర్తి యొక్క నడుము సన్నగా ఉందిట. ఈ రాక్షసి పెద్ద నడుముట, వెడల్పాటి నడుముట, మహోరి అన్నారు. రామచంద్రమూర్తి ఎట్లా ఉన్నాడు? విశాలాక్షి, ఆయన విశాలాక్షం. రామచంద్రమూర్తి పెద్ద కళ్ళున్నాయట. ఆమెమో విరూపాక్షి, అంటే మెల్ల కన్ను, వంకర టింకర కన్నులు ఉన్నాయట ఆమెకి. అంటే ఒకే శ్లోకంలో ఆమెని ఈయనని కలిపి వర్ణిస్తాడు వాల్మీకి మహర్షి. విశాలాక్షి విరూపాక్షి సుకేశం, రామచంద్రమూర్తి.